సత్యభవాని అమ్మవారు కులదేవత. ముంగురి గోత్రం వాళ్ళకి కులదేవత సత్యభవాని అమ్మవారు. ముంగురి గోత్రము వాళ్ళకి సత్యభవాని కులదేవత. ఇట్లా గురువారం ఇంకా ఇష్టం అండి అమ్మవారికి పూజ చేసుకోవాలంటే చాలా చాలా ఇష్టం. మేము కూడా అలాగే చేసుకుంటాము. ఓం లక్ష్మీనారాయణే నమః. ఓం వనాశక్తి వనాశక్తియే నమః. ఓం కులదేవతాయే నమః. ఓం సత్యభవానీయే నమః. ఓం సత్యభవానీయే నమః. ఓం కులదేవతాయే నమః. ఓం ముంగురి గోత్రం సభ కుటుంబ సభ్యులందరికీ చల్లగా చూడు తల్లి. భారతి పుల్సారాం కుటుంబం ఊరు వాడ అందరికీ చల్లగా కాపాడు తల్లి. కోరిన వాళ్ళ కొంగు బంగారం చేయి తల్లి. కోరిన వాళ్ళని కొంగు బంగారం చేసి వాళ్ళ సిరి సంపదలో ఉండేటట్టు దీవించు తల్లి. నీ దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ కొంగు జాపిన వాళ్ళందరినీ చల్లగా దీవించి పంపు తల్లి. ఆయురారోగ్యాలది భోగభాగ్యాల ధనధాన్యాలతో ఆయ స సత్యం గల తల్లివని సత్యభవాని అని కొలిచే వాళ్ళని కొంగు బంగారం ఇచ్చి ఆదుకో తల్లి, శక్తిని తల్లి, భవానీ కాపాడు తల్లి. కనకదుర్గాదేవి కూడా తోడుండగా, విఘ్నేశ్వర వినాయకుడు తోడుండగా, పార్వతి పరమేశ్వరులాగా అన్యోన్యంగా అందరూ ఉండేటట్లు ఊరు వాడని చల్లగా చూడు తల్లి. నీ దయ చూడు తల్లి. నీ దగ్గరికి వచ్చిన వాళ్ళని చల్లగా కాపాడి కరుణించు తల్లి. సత్యభవాని తల్లి, శక్తి నీవు తల్లి. భవానీ శరణం శరణం. జై భవాని, జై భవాని, జై భవాని.